Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, నిన్న బుట్ట హ్యాండ్స్ కటింగ్ అనేది చేశాను కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చే వీడియో ఏమంటే, ఎల్బో హ్యాండ్స్ని బుట్ట హ్యాండ్స్ పెట్టి ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్చింగ్ చేయాలనేది నేనైతే చూపిస్తానండి. కొంచెం ఈ వీడియో అయితే ఒక రెండు నిమిషాలు, ఒక నిమిషం, ఒక నిమిషంన్నర వరకు చిన్న వీడియోలా పడిద్దండి. కంగారు పడద్దు, ఒక్క నిమిషం కొంచెం వెయిట్ చేయండి. మళ్ళీ ఎప్పుడు మామూలుగా వీడియో అనేది పెద్దగా వస్తుంది. ప్లీజ్ అండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. వీడియోని పూర్తిగా చూడమని అయితే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. కొంచెం వాయిస్ అయితే నాది బొంగరుగానే ఉందండి, ఇంకా ఇంకా కొంచెం రికవర్ అవ్వాలి. మెడిసిన్స్ అయితే వాడుతున్నాను, ట్యాబ్లెట్లు అవి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలోను నేను చూపిస్తున్నాను కదా హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది. ఇదిగోండి, నేను లైనింగ్ పెట్టి చూపిస్తున్నాను కదా. ఈ వీడియోలోను చిన్నగా పడుతుంది కెమెరా అనేది, మీరు కంగారు పడద్దండి. అయితే నేను వీడియో తీసేటప్పుడు కెమెరాని నేను పెట్టడం తేడాగా పెట్టానండి, కొంచెం చూసుకోలేదు. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. వీడియోని చూసి మీకు ఎలా అనిపించినది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఈ హ్యాండ్స్ని ఓపెన్ చేసేసి లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఫస్ట్ అయితే మనం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉన్నదాన్ని ఓపెన్ చేసి, ఇది రెండు హ్యాండ్స్ కదండి, విడివిడిగా సింగిల్ సింగిల్గా తీసేసి ఈ హ్యాండ్స్ మీద మెయిన్ క్లాత్ పైన సీదా చూసుకుని మనం బ్లౌజ్ పైన బ్లౌజ్ పీసెస్ అనేది పైన వేసేసుకుని ఒక అంగుళం వరకు మార్జిన్ వేసుకుని స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలండి. అది సీదా పైన అన్నది చూసుకోవాలి, ఉల్టా ఉంటుంది. ఉల్టా మీద వేసుకుంటే వెనక్కి రివర్స్ వేసినప్పుడు క్లాత్ బాగోదండి. ఆ క్లాత్ చూసుకుని వేసుకోండి. వాయిస్ అయితే బొంగురుగా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోవాలండి. ఎవరు కూడాను స్కిప్ చేయొద్దు. కొద్దిగా నాకు ఇంకా రెండు రోజులు పడుద్దండి వీడియో కొంచెం వాయిస్ రికవర్ అవ్వడానికి. ఎందుకనంటే కొంచెం వానలో తడిసి నేను కొంచెం కూలింగ్ వాటర్ అయితే ఎలక్షన్ రోజునైతే నేను తాగానండి. నాకు అసలు పడవు, నాకు ఆల్రెడీ నాకు ఇన్ఫెక్షన్ ఉందండి, గొంతుకు ఇన్ఫెక్షన్ అది. నాకు వాటర్ అవి తాగితే పడదండి. ఇంకా రోజు తప్పక నేనైతే వాటర్ తాగాను, దానివల్ల నాకు ఎఫెక్ట్ అనేది చూపించింది. దీనివల్ల నేనైతే వాయిస్ సరిగా ఇవ్వపోవట్లే ఇవ్వలేకపోతున్నాను. ఇవ్వలేకపోవటం వల్ల నేను వీడియోలు కూడా సరిగ్గా చేయట్లేదండి. మీకు నచ్చితే మన వీడియో కనుక మమ్మల్ని ఆదరించండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, నన్ను కూడా ముందుకు నడిపించండి.
మీరు ఎంతైనా మీకు చాలా thanks అండి, ధన్యవాదాలు చెప్తున్నాను. మంచి కంటెంట్ వచ్చినప్పుడే వ్యూస్ వస్తాయి ఎప్పుడైనా సరే. వ్యూస్ రావట్లేదండి ఈ మధ్యకాలంలో. మళ్ళీ నేను మంచి వ్యూస్లు అయితే చూడలేకపోయాను ఒక దగ్గర దగ్గర పది రోజులు బట్టి. ఎందులో తేడా వచ్చిందో తెలియదండి. నా ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు క్లాత్ని ఒక స్టిచ్ చేసి వెనక్కి రివర్స్ చేశాను కదా, దీనిపైనుంచి ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. వేసుకొచ్చేసి చుట్టూరు కూడాను మనం ఖర్చు ఒక అరంగులానికి పెట్టుకుని వెనక్కి రివర్స్ చేసేసి, దీనికి చేతి పని ఉండదు, ఇంకా గోట్లు వేసే పని ఉండదండి. నేను ఎక్కువైతే వాయిస్ ఎక్కువగా మాట్లాడాలనుకోవట్లేదు, మెయిన్ పాయింట్లు మాత్రమే చెప్తాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక పది మందికైనా నా వీడియో పోతుంది కాబట్టి తొందరగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చినా సరే మీకు ఫార్వర్డ్ చేయండి, మీకు మీకు అవసరమైన వాళ్ళకి, అదే మీ ఫ్రెండ్స్కి. చూడండి, ఈ స్టిచ్చింగ్ చివరి వరకు ఇలా చేసుకుంటూ వచ్చాను కదా. ఇప్పుడు వెనక్కి రివర్స్ వేసి దాని చుట్టూరు కూడాను క్లాత్ మీద నుండి స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఇది లాగి పట్టినట్టు వేయొద్దు, క్లాత్ చాలా నీట్గా వస్తుందండి. మనకు ఐరన్ చేసినట్టే వస్తుంది చూసారా, ఎంత మంచిగా అనిపిస్తుందండి. వీడియో తీసినప్పుడు స్టార్టింగ్లో ఒక్క నిమిషం వరకు అలా చిన్న వీడియో పడిందని కంగారు పడకండి. వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చూడండి, చుట్టూరు ఖర్చు అన్నది కట్ చేసేసుకోవాలి, వేస్ట్ ఉంది కదా, ఆ వేస్ట్ని అయితే కటింగ్ చేసేసుకోవాలండి. చేసేసుకుని మనకు ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టాలనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మీరు బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే మంచిగా బాగా అర్థమవుద్దని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చేసిన తర్వాత చుట్టూరు కటింగ్ చేసేసిన తర్వాత వేస్ట్ అంతా మనకు ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టాలనేది చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకనగా పెద్ద ఫ్రిల్స్ పెడితే ఈ బుట్ట హ్యాండ్స్ అనేది మంచిగా అనిపించదండి, బాగోదు. చూడండి, నేను మూడు మార్కులు పెట్టాను కదా, మార్క్ తోటి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలండి. చంక దగ్గర నుంచి షోలర్ వరకు ఒకవైపుకు పెట్టుకోవాలి ఫ్రిల్స్. షోలర్ దగ్గర నుంచి చంక వరకు మన వైపు పెట్టుకోవాలి ఫ్రిల్స్ అనేది. చూడండి, నాకు మిషన్కి వచ్చిన బాక్స్ ఉంటుంది కదా, మిషన్ మెటీరియల్, టైలరింగ్ సంబంధించిన మెటీరియల్ బాక్స్లోంచి నేను తీసానండి. ఈ చిన్న స్క్రూ తోటి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్క్రూలే తీసుకోవాలి. మనకి చేత్తో కనుక కుదరకపోతే ఇలాంటి స్క్రూలతోటి చక్క చిన్నగా అనేది మనం పాదం కూడా లేపక్కర్లేదండి. సూది పాదం లేపి సూది దింపిన తర్వాత ఇంకా పాదాన్ని లేపుకోకుండా ఫ్రిల్స్ కూడా పెట్టుకురావచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక పావు అంగుళానికి ఒక ఫ్రిల్స్, ఒక పావు అంగుళానికి ఒక ఫ్రిల్స్ అలాగా పెట్టుకుంటూ మనకి షోల్డర్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ వరకు పావంగుళం పావంగుళం వరకే ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ రండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళకి, బిగినర్స్ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అదిగోండి, నేను హ్యాండ్స్ ఎందుకు చెప్తున్నానంటే షోల్డర్ వరకు మెయిన్ పాయింట్ వరకు అలాగా మనకి ఎదురుగుంట పెట్టుకుంటూ రావాలి. అక్కడ నేను షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ పాయింట్ ఉంటుంది కదండి, ఆ పాయింట్ దగ్గర నుండి ఆపోజిట్లో పెట్టుకోవాలి ఫ్రిల్స్ అనేది. చాలా అంటే చాలా నీట్గా, చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా మంచిగా వచ్చిందండి. ఇంకా ఈ డ్రెస్ అయితే ఈ పాప కట్టుకుంది. నేను తమ్నైల్ మీద పెడదామని చూస్తున్నానండి, పెట్టి చూపిస్తాను. రేపొద్దున ఈ వీడియో పోస్ట్ చేసేస్తాను. తమ్నైల్ మీద ఈ ఈ బ్లౌజ్ అనేది వేసుకున్న తర్వాత ఆ ఫోటో తీసిన తర్వాత తమ్నైల్ మీద పెడతాను, మీరు కూడా చూడొచ్చండి ఎలా వచ్చిందనేది. ఇక్కడ మెయిన్ పాయింట్ వరకు నా వైపు పెట్టుకొచ్చాను కదా ఫ్రిల్స్. ఇంక ఈ మెయిన్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో ఇవ్వాలండి. ఇలాగా మన వైపుకి వచ్చినాయి కదా, ఇప్పుడు అటువైపు నేను చేయబెట్టి చూపిస్తున్నాను కదండి, ఆపోజిట్ డైరెక్షన్లో అదే పావంగులానికి అలా ఇచ్చుకోవచ్చు. ఇది చిన్న ఫ్రిల్సే పెట్టాలండి, పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెడితే దీని అందం పోతుంది. చిన్న ఫ్రిల్సే చాలా అందం అనిపిస్తాయండి. ఈ బుట్ట హ్యాండ్స్ చిన్నపిల్లలకి కదా చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా మనం పెట్టే విధానం చిన్న ఫ్రిల్స్ పెడితేనే ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి. దాంట్లో కూడాను బుట్ట అనేది ఎక్కువ వస్తుందండి. ఇది చిన్నగానే పెట్టాను కదా, ఎక్కువ నేను రెండున్నర అంగుళాలే పెట్టాను వెడల్పు. మనం మూడు మూడున్నర వరకు షోల్డర్ దగ్గర నుంచి పెట్టినట్టయితే ఇంకా హెవీగా వస్తుంది బుట్ట అనేది. చూడండి, నేను పెట్టుకుంటూ వచ్చాను, ఆపోజిట్ డైరెక్షన్లో ఇచ్చాను కదా. మా మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. నన్ను కూడా ముందుకు నడిపించండి, ఛానల్ని గ్రోత్ అవ్వడానికి అవకాశం అవుతుంది. కొంచెం మమ్మల్ని ఆదరించినందుకు, నా వీడియోలు చూస్తున్నందుకు, మీరు ఇచ్చే ఆదరణ, మీరు చూపించే ఆదరణకి చాలా thanks అండి. మన వీడియోలను కూడాను చూడండి ఎలా ఫ్లవర్ లాగా అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను రివర్స్ చేస్తాను చూడండి. దీనిపైనుంచి డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండానే చూడండి. నేను మళ్ళీ అదే చెప్తున్నాను, ఎందుకంటే స్కిప్ చేస్తే ఏ వీడియో అయినా సరే అర్థం అనేది కాదు. కొంచెం ఓపిక పెట్టుకుని నిదానంగా చూడండి. ఏదైనా మనం చేయగలుగుతాం, కుట్టగలుగుతాము. ఈ స్టిచ్చింగ్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. మన ఛానల్ కూడా కొంచెం ఒక లైక్ అనేది ఇస్తే చాలా మందికి గ్రోత్ అవుద్దండి. ఇది చూడండి హ్యాండ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. చిన్న చిన్న ఫ్రిల్స్ నేను చూపిస్తున్నాను ఏళ్ళమయ్యని పెట్టుకుని చాలా మంచిగా వచ్చిందండి. చూడండి నేను డబుల్ స్టిచ్ సారీ రెండు హ్యాండ్స్కి వేసేసానండి. చూడండి ఇలా వీడియోలను లెంత్ ఎక్కువ అయ్యి హైట్ ఎక్కువ అయ్యి ఫోను అదే వీడియో చిన్నగా చే చూపిస్తుంది, కానీ చేతులు పొడవు ఎక్కువ పెట్టానండి హ్యాండ్స్ అనేది. చూడండి రెండు హ్యాండ్స్ అనేది పెడతాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. కామెంట్లో మీకు రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ వీడియోలోను బాడీ కటింగ్ అయ్యింది కదా, స్టిచ్చింగ్ పెడతానండి. ఆ వీడియో కూడా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక్క పది మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక లైక్ కూడా ఇవ్వండి. తొందరగా గ్రోత్ వస్తుందండి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల. Thanks for watching. Bye bye. Next video tips తోటి వస్తానండి, మంచి మంచి టిప్స్ తోటి. Bye bye.